హలో అందరికీ, welcome to our channel తూగో జిల్లా అమ్మాయి వంటలు. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీ పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. సింపుల్గా మసాలాలు అంటే ఏమీ లేకుండా ఓన్లీ ఎగ్ ఆనియన్ ఉంటే చాలు. రైస్ తోటి సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలని నేను చూపిస్తాను. ఈ విధంగా మీ పిల్లలకి ఈజీగా చేసేయచ్చు. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్. సో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. నేను 3 కోడిగుడ్లు తీసుకున్నాను. సో గుడ్లు అన్నవి మీ ఇష్టం. నేనైతే ఇక్కడ నాటు కోడిగుడ్లు 3 తీసుకున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయల్ని, అలాగే 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత కారము, రుచికి సరిపడా ఉప్పు, ఆయిల్. సో అంతే. వీటితోనే ఇప్పుడు మనం చాలా సింపుల్గా టేస్టీగా ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి రైస్ని నేను చల్లారబెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ని పగలగొట్టుకుని ఒక గిన్నెలోకి పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకోవాలి. 3 ఎగ్స్ని వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఈ ఎగ్స్ని వేయించుకోవాలన్నమాట చిన్న చిన్న ముక్కల కింద. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద ఈ ఎగ్ని వేయించి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎగ్స్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఇలాగ సైడ్కి ఎగ్స్ని ఇలా సైడ్కి అనేసి మధ్యలో ఇలా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకుని మగ్గించుకోవాలన్నమాట ఇదే ఆయిల్లో. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గాలి. మూత పెట్టుకుని ఒక 5 minutes మగ్గించుకోవాలి. చూడండి, ఈ ఎగ్స్తో పాటు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగా మగ్గాయి అనమాట. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. సో అంతే, ఈ విధంగా చేస్తే చాలా మంచి కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం రైస్ వేసుకోవడమే అంతే. ఉడికించిన రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని కలిపేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా 5 minutesలో మనం పిల్లలకి ఎగ్ రైస్ అన్నది చేసి పెట్టచ్చు. ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
సో చూసారు కదా సింపుల్గా ఎగ్ రైస్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.